నమస్తే అండి నమస్తే మీ పార్టీ నాకు జగన్ అన్న ఎందుకు ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టలేదు కారణం ఏమంటారు కారణం ఏమి అంటే ప్రెస్ మీట్లు రెండు మూడు ప్రెస్ మీట్లు అయితే పెట్టాము బాగానే అంతా ప్లాన్ చేసినాము కరోనా టైంలో ప్రెస్ మీట్ పెట్టినాము సరే కుదరలా సరే మళ్ళా కూడా ఏరేటీ మళ్ళీ రకరకాలైన కెమెరాలు పెట్టాము రకరకాలుగా చేసాము మా మావోడు ఏంటంటే రికార్డ్ చేసి మళ్ళీ లైవ్ వదిలినాము రెండు ప్రెస్ మీట్లు దాంట్లో కూడా సేనా దెబ్బతిన్నాం మా పార్టీకి గడ డ్యామేజ్ జరిగింది దాంతో అందుకని చెప్పి మేము ప్రెస్ మీట్లు పెట్టము ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా ముందు మా వదిన చెప్పాలా ఏమి చెప్పాలన్నా కూడా మా ఉదిన ఇప్పుడు మళ్ళీ ఇంటి బిజ్జలను పెట్టుకున్నాం బ్రోకర్ బ్రోకర్గాడు ఉన్నాడు కదా బిజ్జలనే మా అన్న బ్రోకర్ అన్న అంటా ఉంటారు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు ఆయన దేవుడితో సమానం బిజ్జలంటే అందుకని చెప్పి ఆయన ఇంట్లో పిలుచుకొని మా ఊదిన చెప్తాది ఈ మా ఓడికే మా ఓడు చెప్పలేడులే మా ఓడు మాట్లాడలేడు మా ఓడు చెప్పలేడు అదే రే సంగతే బిజ్జలంటే బిద్దలే బిజ్జలంటే బిజ్జలే ఆ బిజ్జలు వచ్చాడా బిజ్జలు వచ్చితే బిజ్జలతో చెప్తాడు మా ఊదిన ఇది మాట్లాడాలి నువ్వు ఇయే మాట్లాడాలి అని చెప్పి ఇంకా మా ఎన్న మాట్లాడలేను పాపము ఆ నోరు లేని బిడ్డ అమాయకుడు వీడు మాట్లాడలేడు అందుకని బిజ్జలు ప్రెస్ మీట్ ముందుకొచ్చి ఏ మీరు ఎక్కడైనా చూడండి ఏ సంఘటన జరిగినా కూడా మా ఎన్న రాడు బయటికి బిజ్జలు వచ్చాడు ఎందుకంటే మా ఎన్నకు అంత ఇది లేదు మనం ఏదన్నా చెప్పినా కూడా మా వాడు ఒకసారి చూసి చదువురా పేపర్ అన్నా కూడా చదవలేడు పాపము ఆ విధంగా సరే నీకు ఎందుకు ఎగసార్లు మేము పడుతున్నాము ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ డిగ్రీ ఫస్ట్ క్లాస్ ఇంటర్ ఫస్ట్ క్లాస్ టెన్త్ ఫస్ట్ క్లాస్ అన్నారు సరే మేము కాపీ చేసాము పరీక్ష పేపర్లు దొగ్ దొబ్బేసామన్నా మేము రాసాము అవన్నీ నీకు ఎందుకులే నువ్వు అరే నువ్వు ఇట్లాంటివి అవులే మాటలు ఈ ఇట్లాంటి ప్రశ్నలు అడగాకే ఏదో మా బాధలు మేము పడుతున్నాము మా వదిలి ఏదో చూసుకుంటాంది ఆయన భద్రంగా మొన్నగళ్ళు పోయి వచ్చినాము ఏదో డోసు పెంచుకొని వచ్చినాము పెంచుకోవచ్చిన ఎక్కడ పని ఇంక మళ్ళా పోవాల్సింది ఇంక దగ్గరికి వచ్చా టైము చూద్దాం రెండు మూడు నెలలు అయ్యే మాత్రలు తిన్నామని అనుకుంటున్నాడు రెండు మూడు నెలలు ఆ మాత్రలు వాడి కుదురుకుంటావు అంటే ఒకటే వేరు పోతాం అంతే ఇట్ అది ఆడగా మీరు నువ్వు కొంచెం నీకు మాకు ఎందుకు గురికే తలకాన్ని ఇప్పుడు నీరు పోయి